అండి క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి సింపుల్గా స్నాక్, ఈవినింగ్ స్నాక్ అయితే చేసి చూపిస్తానండి. అదే ఎగ్ పఫ్ చాలా టేస్టీగా ఉంటుంది, బేకరీ స్టైల్లోని. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడైతే ఒక బౌల్ తీసుకున్నానండి. ఇక్కడ కప్పు మైదా అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడిన సాల్టు, అలాగే కొద్దిగా షుగరు, టేస్ట్ని యాడ్ చేస్తుందండి. ఇప్పుడైతే ఇవి కలుపుకుందాం. ఇప్పుడు ఇవి బాగా కలి కలిసేలాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. మీరు కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చు. ఇలాగ ఆయిల్ మొత్తం పిండికి బాగా పట్టించుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొద్దిగా లూజ్గా కలుపుకోండి. ఇప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, క్రిస్పీగా. ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఈలోగా కర్రీ రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్. ఇలా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కారం, అలాగే కొద్దిగా గరం మసాలా, రుచికి సరిపడగా ఉప్పు. ఇవి బాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఓకే. టిఫిన్ తినొచ్చు కదా అట్లయితే. ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం లాస్ట్లోని. ఇప్పుడు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు రెండు స్పూన్ల దాకా మైదా అయితే వేసుకొని కలుపుకోవాలి బైండింగ్ కోసం. ఇక్కడ ఒక రెండు స్పూన్ల దాకా మైదా అయితే వేసుకున్నానండి. ఇప్పుడు బైండింగ్ కోసం ఇలా కలుపుకుందాం. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని చపాతీ ముద్దలు చపాతీలాగా పాముకుందాం. ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దను తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోండి. ఇప్పుడు ముద్దలుగా డివైడ్ చేసుకుందాం. ఇలా ఒక నాలుగు ముద్దలుగా చేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పీటకర్ర మీద పాముకుందామండి. చపాతీలాగా వేసి పిండి కొద్దిగా వేసుకుని కలుపుకొని చపాతీ ముద్దలాగా చపాతీలా చేసుకుందాం. ఇలా చపాతీలాగా పాముకోవాలండి. ఇప్పుడు అన్నీ కూడా ఇలాగే పామేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా అన్ని పిండి ముద్దలు కూడా చపాతీలా పాముకోవాలండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి ఈ ముందుగా కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని అయితే అప్లై చేసుకోవాలి. దీనిపై అప్లై చేసుకుని ఇంకో చపాతీ కూడా పెట్టుకొని చేసుకోవాలండి. ఇలా రాసుకున్న తర్వాత పిండి అయితే మళ్ళీ దీనిపైన ఇలా ఇలా చల్లుకోవాలండి. ఇప్పుడు ఇంకో చపాతీ వేసుకుందాం. మళ్ళీ దీనిపైన ఇదైతే అప్లై చేసుకుందాం. అన్ని చపాతీలు కూడా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసుకొని ఇలా దీనిపైన కూడా ఇలా అప్లై చేసుకొని దీనిపైన కూడా ఒక చపాతీ పెట్టుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు చివర్లో అంచులు కట్ చేసుకుందాం. ఇప్పుడు నాలుగు వైపులా షేప్ వచ్చినట్టుగా కట్ చేసేసుకుందాం. ఇలాగా ఆరు పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ పెట్టుకొని ఎగ్ అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు వీటిపైన అయితే కర్రీ అయితే పెట్టేసుకుందామండి. ఇలా అన్నీ కూడా కర్రీ వేసి పెట్టుకున్నాం కదండి. కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వాటిపైన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి క్లోజ్ చేసుకుందామండి. కర్రీ బయటికి రాకుండా క్లోజ్ చేసుకుందాం. ఇలా నేను చూపించిన విధంగా మీరు కర్రీ అయితే ఇలా క్లోజ్ చేసుకోండి. ఇలా నేను చూపించిన విధంగా పఫ్స్ అయితే ఇలా రెడీ చేసుకోండి. ఇప్పుడు అన్నీ కూడా అలాగే చేసుకుందాం. అన్నీ కూడా ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ అయితే వేడయింది కదండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకుని ఎగ్ పఫ్స్ అయితే వేసేసుకుందాం. ఒకవైపు కొద్దిసేపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాం. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోండి. చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. మంచి కలర్ వచ్చేలాగా ఇలాగ ఫ్రై చేసుకోండి రెండు వైపులా కూడా. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ వచ్చేసి రెండు వైపులు కూడా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ప్లేటింగ్లో తీసుకుందాం. చూసారంటే ఇలాగా కర్రీ కూడా బయటికి రాకుండా చక్కగా బాగా ఫ్రై అయ్యాయి కదండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. సేమ్ బేకరీ స్టైల్లోనే వస్తుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.